ఆదివాసీల ఇలవేల్పు నాగోబా జాతర సంప్రదాయ పూజల మధ్య ముగిసింది. జాతరలో మెస్రం పెద్ద వెంకట్రావు బేతాల్ కర్రసాము ఆకట్టుకుంది. అనంతరం మెస్రం కొత్త కోడళ్లు, ఆడపడుచులు పెద్దల ఆశీస్సులు తీసుకున్నారు. ఆనవాయితీగా వంట పాత్రలు, ఎద్దులకు అలంకరణ వస్తువులు కొనుగోలు చేశారు. అనంతరం అందరికీ మంచి జరగాలని, పునర్దర్శనం ప్రాప్తిరస్తు అనే భావనతో ఎడ్లబళ్లతో తిరుగు పయనం కావడంతో మెస్రం సంప్రదాయ రీతిలో నిర్వహించిన జాతర పరిపూర్ణమైంది. భారీగా తరలివస్తున్న సాధారణ భక్తులతో కేస్లాపూర్ సందడిగా మారింది.
దర్బార్కు ముందు రోజు బాన్ పూజ అనేది జరిగింది. ఆ తర్వాత దర్బార్ అయింది. దర్బార్ తర్వాత బేతాళ పూజ అనేది జరిగింది. కర్ర సాము అనేది బేతాలు ఉంటుంది. అది అయిన తర్వాత మండగాజులి అని నిర్వహిస్తారు. మండగాజులు అయిన తర్వాత మన మిశ్ర వంశస్థులందరూ కూడా శాంపూరు ఓడుం దేవుని పూజకు అక్కడికి వెళ్తారు. మధ్యలో ఆరకపూర్ అని ఉంటారు కొంతమంది, కొంతమంది దానికంటే ముందు ఇంద్రవెల్లి ఉంటారు. 25 రోజున శాంపూర్లో బోడుం దేవుని పూజ నిర్వహించబడుతుంది.